లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల జిల్లా ముల్కలలో తవ్వకాలలో బయటపడిన అమ్మవారి విగ్రహం. మంచిర్యాల జిల్లా ముల్కల గ్రామం గోదావరి నదీ తీరం పోచమ్మ గుడి పక్కన తవ్వకాల్లో పురాతన అమ్మవారి విగ్రహం లభ్యమైంది. గ్రామస్తులు పూజారులతో కలిసి పూజలు నిర్వహించారు. ఈ నెల 9, 10 తేదీల్లో పీఠాధిపతులు సాములు గోదావరి నది పరిక్రమణకు వచ్చిన సమయంలో స్థల మహిమను గుర్తించిన పీఠాధిపతులు సమీపంలో పురాతన దుర్గామాత విగ్రహం ఉందని చెప్పడంతో గ్రామస్తులు పూజారులు పీఠాధిపతులతో కలిసి తవ్వకాలు జరపడంతో పురాతనమైన దుర్గామాత విగ్రహం లభ్యమైంది. వెంటనే గ్రామస్తులందరూ అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు.
वृंदावन से संत आए हैं और इनको माता जी आ गई हैं यहाँ।
అన్నా, మీ దగ్గర ఇట్లా కొబ్బరికాయ ఉందా?
విడిగా నేను తీస్తాను స్వామి, కళ్ళ తీస్తాను.
నాగస్య పుష్టమిపదం వదానో వైష్ణవీం లోకా కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
తీసుకో.
ఇటు పో పెద్దమ్మ, రైట్ సైడ్. ఓం పద్మప్రియే పద్మనే పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. యా సా పద్మాసనస్థా విపులకటితటే పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనభరణ.
శంభో పుండరీకవర మాతా కీ జై, దుర్గా మాతా కీ జై, దుర్గా మాతా కీ జై, దుర్గా మాతా కీ
జై భవానీ.
సర్వసన్మత భగవాన్ సర్వాత్మక శ్రీ మహావిజయ దుర్గా సుప్రీతో భరతో భూత్వా ఉత్తర శుభకర్మ విఘ్నమస్తు భవంతో గృహ్ణంతో.
మంచి పనికి ఏమైతే
శ్రీ మహావిజయ దుర్గా దేవ్యై నమః. ముల్కల్ల పురవాసిన్యై నమః. కూష్మాండ బలిం ఇదం దదామి.
జై దుర్గా మాతా కీ జై, దుర్గా మాతా కీ.
బజరంగ్ దళ్, బజరంగ్ దళ్ రమ్మన్. మేడం మాట్లాడతారా?